Welcome to APTODAY NEWS. కొంగుచాచి అడుగుతున్నా నన్ను గెలిపించండి. వైసీపీ రహిత రాష్ట్రంగా చేయడమే తెలుగుదేశం, జనసేన, బీజేపీ అజెండా అని వంగలపూడి అనిత అన్నారు. ఈ అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉప్మాక శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అనిత పూజలు చేసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన సైకో ప్రభుత్వం పోవాలని మూడు పార్టీలు ఏకాభిప్రాయంగా ఉన్నాయని అన్నారు. మా ప్రభుత్వంలోనే ఈ వెంకటేశ్వర స్వామివారి ఆలయ అభివృద్ధికి నోచుకుందని, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఒక ఇంచు కూడా అభివృద్ధి జరగలేదని పేర్కొన్నారు. మీ ఇంటి ఆడబిడ్డగా కొంగుచాచి అడుగుతున్నాను, ఈసారి ఎన్నికల్లో నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను అన్నారు.
తుఫాన్ షెల్టర్స్ ఇలా చెప్పుకుంటా పోతే సుమారుగా 1500 కోట్ల వరకు కూడా మనం పెట్టుకున్నాం. ఈ రోజు మనకి నక్కపల్లి నుంచి ఇదే ఉప్మాక టెంపుల్ దగ్గరికి double road with central lighting తో మనకి శాంక్షన్ అయిన పరిస్థితి కూడా ఉంది. 2.5 కోట్లు పెట్టి మన ఎలక్షన్లు వచ్చిన తర్వాత కనీసం దానికి శంకుస్థాపన చేయాలి, తిరిగి తీసుకురావాలన్నది కాకుండా ఆ టెండర్ కూడా క్యాన్సిల్ చేసేసి ఈ రోజుకి కూడా ఒక రూపాయి తీసుకురాలేదు. మనం ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయి, చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు తక్కువ కరెంటు ఛార్జీలు, కరెంటు పోకుండా 2 నెలలకు ఒకసారి బిల్లు వచ్చేది. కానీ ఈసారి కరెంటు పోతూనే ఉంది, కరెంటు బిల్లులు కూడా విపరీతంగా వస్తున్నాయి. నెల నెల కూడా కరెంటు బిల్లులు ఒక్కొక్కరికి 1000 రూపాయలు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. అంటే ఇన్ని రకాలుగా మన ధరలు పెరిగిపోయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయినాయి, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి. ఇవన్నీ చూసే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు సూపర్ 6 పథకాలను మనందరికీ కూడా ప్రవేశపెట్టారు. ఈ సూపర్ 6 పథకాల ద్వారా అమ్మకి వందనం పేరిట ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మనకందరికీ కూడా అమ్మకి వందనం కింద 15,000 రూపాయలు ఇవ్వటం కానీ, అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇవ్వటం కానీ, మహిళా సోదరీమణులకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం కానీ, అదేవిధంగా మరి ఇంటింటికి మంచినీటి కుళాయి కానీ, అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేయటం కానీ, బీసీ డిక్లరేషన్ లో 50 సంవత్సరాలకి బీసీలందరికీ పెన్షన్ విధానం కానీ, అది కూడా 4000 రూపాయల పెన్షన్ విధానం కానీ, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడగలరు ఒకే ఒక నమ్మకం. అదే నమ్మకం పవన్ కళ్యాణ్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ జైల్లో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడికి నేను తోడై ఉంటానని చెప్పి ఈ రోజుకి కూడా ఎంతో తగ్గి చాలా మంది ఎన్నో మాటలు మాట్లాడుతున్నా, ఎన్నో మాటలు పడుతున్నా కూడా ఎక్కడ కూడా అతను జంకకుండా బెంకకుండా చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం అని చెప్పి ఈ రోజు బీజేపీని కూడా మన చెంతను చేర్చుకున్నాం. ఈ రోజు ఈ 3 పార్టీలు కలిపి ఈ రోజు వైసీపీ రహిత రాష్ట్రాన్ని సృష్టించాలి, వైసీపీ అనే పదం ఈ రాష్ట్రంలో కనిపించకూడదు, జగన్మోహన్ రెడ్డి అనే వాడు ఈ రాష్ట్రానికి పెద్ద శని, ఎందుకంటే సైకో జగన్మోహన్ రెడ్డి, ఆ సైకో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడంటే రెండే రెండు ముక్కలు చెప్తా. మాట్లాడితే అక్క చెల్లెములు అక్క చెల్లెములు అనే జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని కూడా ఈ రోజు ఇంట్లోంచి తరిమేసే పరిస్థితి, సొంత తల్లిని కూడా ఇంట్లోంచి తరిమేసే పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్స్ లో మనకి ఏం న్యాయం చేయగలడు? ఆ బలంగా నమ్మారు. అదే విధంగా ఈ రోజు టికెట్ సాధించుకునే పరిస్థితి కూడా నాకు తీసుకొచ్చారు. నేను ఒకటే గర్వంగా చెప్తా, పాయకరావుపేట అన్నది నాకు ఒక ఎమోషన్, పాయకరావుపేటతో నాకు ఒక బాండింగ్, పాయకరావుపేట ప్రజలదంటేనే నాకు ఒక సెంటిమెంట్. ఎలాంటి సెంటిమెంట్ అంటే నన్ను అనితమ్మ అని పిలిస్తే ఒక అక్క పిలిచినట్టుగానో, ఒక చెల్లి పిలిచినట్టుగానో, ఒక తల్లి పిలిచినట్టుగా, ఒక బాబాయ్ పిలిచినట్టుగా, ఒక అక్క అనగానే ఒక తమ్ముడు పిలిచినట్టుగా నాకు అనిపించే పరిస్థితి. ఆ ఎమోషన్ తోనే, ఆ బాండింగ్ తోనే మళ్ళా తిరిగి మీ దగ్గరికి వచ్చా. ఈ రోజు నా ఇంట్లో 5 సంవత్సరాలు పార్టీ గురించి మనందరి గురించి కష్టపడ్డాం. ఇది ఫైనల్స్. ఈ ఒక్క నెల కూడా మనందరూ కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవతల శత్రువు చాలా బలవంతుడంటే క్రూరుడు, మూర్ఖుడు, ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. అలాంటి వాళ్ళు మనం తట్టుకొని నిలబడగలిగే శక్తి మనందరికీ కూడా ఉంది, ఉండాలి. మిమ్మల్ని అందరినీ మరొకసారి ఒకటే కోరుకుంటున్నా, నేను మీ ఇంటి ఆడపిల్లని, పదే పదే మీ ఇంటి ఆడపిల్లని అంటున్నా. మీరు ఇంటి ఆడపిల్లని ఎలా చూసుకుంటారో, ఎంత ఇంటి ఆడపిల్లని ఎంత సుఖంగా ఉండాలని చూసుకుంటారో అంతే సుఖంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా. నా చెంగు చాచి అడుగుతున్నా వెంకన్నస్వామి సాక్షిగా, పోయినసారి వైసీపీకి వచ్చిన మెజార్టీ కన్నా ఒక్క ఓటు వేసే మెజార్టీ అయినా నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. 30,000 పైన మెజార్టీ నాకు ఇస్తారని నేను వెంకన్నస్వామి సాక్షిగా కొంగు చాచి అడుగుతున్నా. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.